కోడి పందాల కోసం వీటిల్లో ఏవో తుని నియోజకవర్గ కూటమి అధినాయకత్వం అందులో ఏవో డబ్బులు తీసుకుంటున్నారని ఇవి అవి. సార్, ఎన్టీవీ వారు మీకు తెలుసో తెలియదో, నేను ఈ రోజు వరకు ఈ క్షణం వరకు మీరు సాంప్రదాయాన్ని పాటించే వ్యక్తిగా నేను నమ్మాను. అసలు సాంప్రదాయానికి అర్థమే తెలియదని ఈ రోజు నేను అనుకుంటున్నాను. కోడి పందాలంటే మన ఆంధ్ర రాష్ట్రంలో ఒక సాంప్రదాయమైన ఆట. అది కూడా ఆ పండగ వచ్చినప్పుడు ఒక రోజు రెండు రోజులో అది ఏ గవర్నమెంట్ అధికారంలో ఉన్న ప్రజలకి ఆడించుకోవడానికి వెసులుబాటు కల్పిస్తుంది. అందులో భాగంగా మా కూటమి నాయకుడు యనమల రామకృష్ణ గారు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అదేం తప్పు కాదే. ఆ కోడి పందాల్లో డబ్బులు వసూలు చేశారని మీరు చెప్పడం జరిగింది. మీరు ఆ ఇచ్చిన వ్యక్తి ఎవరనేది ఏదన్నా మీరు పరిశీలించారా? లేదా మీ దగ్గరకు వచ్చి ఆ బాధితులు ఎవరైనా తునిలో కూటమి నాయకత్వం మా దగ్గర డబ్బులు తీసుకుంటుంది మహాప్రభు అని మీకు నమస్కారం పెట్టి ఏమన్నా మీకేమన్నా చెప్పారా? అలా చేసుంటే తీసుకురండి మీడియా ముందుకి, ఆ వ్యక్తిని కూర్చోబెట్టండి, పబ్లిక్గా చెప్పండి. మీ జర్నలిజం మీద మాకు గౌరవం పెరుగుతుంది. జర్నలిజం పేరుతో మోసం చేయొద్దు, నాయకుల్ని వ్యక్తిత్వ హననాలు చేయొద్దు. దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు ప్యాకాట్ క్లబ్లు, ఈ ప్యాకాట్ క్లబ్లు ఆడిస్తూ వీటిల్లో కూడా ఏదో డబ్బులు తీసుకుంటున్నట్టుగా మీరు ఆరోపణ చేశారు. అసలు తునిలో మీరు నిజంగా మీ జర్నలిజం ద్వారా మీకు నిజంగా అంత విలువే ఉంటే, అంత సాంప్రదాయాలు మీరు పాటిస్తే, మరి మీ జర్నలిజం ద్వారా